హాయ్ అండి, welcome back to nighty collections. ఇవాళ వచ్చేటికి Jyothi ఫ్యాబ్ అండి, సమ్మర్ స్పెషల్ ఇవి. Jyothi ఫ్యాబ్ కాటన్ నేమ్ వచ్చేటికి దీనిలో 3XL size అండి. 3XL సైజులో రెగ్యులర్ ప్యాటర్న్ అంటారు, స్క్వేర్ నెక్ అంటారు. ఇదిగోండి చూడండి, ఇలా ఉంటుంది మోడల్ వచ్చేప్పటికి. దీని మోడల్స్ వచ్చేది మీకు 2 బటన్స్ వస్తే, 2 బటన్స్ వచ్చి హై నెక్ వస్తుంది. ఇచ్చాడు మీకు ప్రిల్స్ వస్తాయి. ఇదిగోండి ప్రిల్స్ ఇలా వస్తే ఇటుపక్క కూడా మళ్ళీ సేమ్ అలానే మీకు బోర్డర్ వస్తుందండి. నీట్గా నెక్ పార్ట్ వస్తుంది బోర్డర్, అలానే చెస్ట్ పార్ట్ కూడా వస్తుంది బోర్డర్ అనేది. 2 బటన్స్ వచ్చి వస్తాయి. ఇవి Jyothi ఫ్యాబ్ కాటన్, కాటన్లో ప్రీమియం ఉంటుంది, చాలా కూల్ ఉండే ఐటమ్ ఇది. ఇదిగోండి చేతులకు కూడా వస్తుంది ఇలానే, భుజాలు కూడా మీకు పెద్దవి వస్తాయి. ఇదిగో ఇలానే బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూపిస్తా చూడండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా మీకు ప్రిల్స్ వచ్చినాయి చూడండి. ఇదిగోండి నీట్గా పట్టి వచ్చినట్టు వచ్చి ప్రిల్స్ వచ్చినాయి. ఇదిగో బాగుంటుందండి. ఇది Jyothi ఫ్యాబ్. Jyothi ఫ్యాబ్లో మీకు ప్రీమియం కాటన్. దీనిలో మోడల్ చూపిస్తా చూడండి, కలర్స్ అనేది ఒక్కొక్కటిగా వీడియో స్కిప్ చేయకుండా ఒక్కొక్కటిగా చూసుకోండి. మీకు కలర్ చార్ట్ బాగా నీట్గా కనిపిస్తాయి. ఇవన్నీ వచ్చి Jyothi ఫ్యాబ్లో వస్తే మీకు 3XL size అండి. మా దగ్గర మీకు బయటే వచ్చేటికి XL size 450 దాకా అమ్ముతారు. మేము 3XL 450కి ఇస్తున్నామండి. 450 ప్లస్ 3 నైటీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. ఆ ఒక నైటీ కావాలి అంటే మాత్రం మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది మీదే పడుతుంది. అమౌంట్ అనేది 3 నైటీస్ తీసుకుంటే మేము ఫ్రీ షిప్పింగ్ చేస్తాం ఆల్ ఓవర్ ఇండియా. ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ ఇస్తాము. స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని అది ఫార్వర్డ్ చేయండి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి. మా బ్రాంచెస్ వచ్చేటికి 5 బ్రాంచెస్ ఉంటాయండి. తెలంగాణలో వచ్చే 3 బ్రాంచెస్, ఏపీలో వచ్చే 2 బ్రాంచెస్ అండి. ఇప్పుడు మనం చేసేది వచ్చేప్పటికి బ్రాంచ్ వచ్చేది Guntur Vasavi market shop number 24 first లైన్లో ఉంటుందండి. మీకు బస్ స్టాండ్ దగ్గర నుంచి పక్కన బ్రిడ్జి దిగి దాటగానే మీకు వాసవి మార్కెట్ కనిపిస్తుంది. ఆ వాసవి మార్కెట్లో ఫస్ట్ లైన్లో 24 షాప్ మాది. మా దగ్గర ఓన్లీ నైటీస్, నైట్ షూట్సే ఉంటాయండి. My own manufacturing దొరుకుతాయి మీకు ఐటమ్ ఏదైనా సరే. మీకు ఏది కావాలన్నా సరే నైటీస్ అనేది ఇప్పుడు చేసేది మీరు ఇలా కాకుండా మేము హోల్సేల్ కూడా చేసుకుందాం అనుకున్నామంటే మీరు కాంటాక్ట్ అవ్వండి నెంబర్కి, మీకు హోల్సేల్ కూడా ఇస్తాము. ప్రైస్ అనేది ఉంటుంది, మీకు హోల్సేల్ చేస్తాము. మినిమం ఇన్ని తీసుకోవాలని ఉంటుంది, ఆ ప్రకారం ఇస్తాము. ఇదిగో కలర్ చార్ట్ చాలా వచ్చిందండి. నీట్గా చూస్తూ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని అది మాకు ఫార్వర్డ్ చేయండి, మేము అది అనేది చేస్తాం మీకు.
Allover India చేస్తామండి. 3 నైటీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. ఒక్కో నైటీ వచ్చేది 450 రూపీస్ పడుతుందండి. దీనికి పాకెట్ కూడా వస్తాయండి. ఇందాక నేను చూపించడం మర్చిపోయాను, మళ్ళీ లాస్ట్లో నేను మీకు చూపిస్తాను. వీటికి పాకెట్స్ కూడా వస్తాయి ఈ నైటీస్కి. చాలా బాగుంటాయి చూడండి. కలర్ చార్ట్ అసలు చాలా వచ్చినాయండి.